వేములవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామంలో ఐకేపీ సంబంధించిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ చైర్మన్ Rondi Raju, vice chairman Kanikarapu Rakesh డైరెక్టర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని వారన్నారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పారదర్శకంగా కొనుగోలు జరపాలని, రైతులను ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే సమాచారం ఇవ్వాలని, ఎవరైనా అవినీతికి పాల్పడితే సహించేది లేదని వారన్నారు. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని వారు సూచించారు. ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆదేశాలతో వరిధాన్య కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించినట్లు వారు వెల్లడించారు. చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ఎవరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని వారన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమం market committee vice chairman Kanikarapu Rakesh, urban మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, డైరెక్టర్లు కత్తి కనకయ్య, దైతా కుమార్, విద్యాసాగర్, మాజీ సర్పంచ్ ముడిగే చంద్రశేఖర్ యాదవ్, గ్రామ శాఖ అధ్యక్షులు ముడిగి నరేష్, నాయకులు ఎర్రం రాజు, గుగ్గిళ్ల సత్తయ్య, పండుగ ప్రదీప్, రాములు చంద్రయ్య, మధు దేవరాజ్, మోదం శ్రీనివాస్, బోనాల రమేష్, దూబల మల్లేశం, తాడెం సీను, బొమ్మ తిరుపతి మరియు మహిళా సంఘం నాయకులు, రైతులు, గ్రామ ప్రజలు, నాయకులు తదితరులున్నారు.
వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ మహిళా సంఘాల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మార్పాకలో కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజుగారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి రైతులకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచూ.
ఉండాలి, మీ అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం మరి యొక్క కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి రైతులందరూ ఐక్యతగా మరి ఈ సెంటర్లో వడ్లు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగినది. ముఖ్యంగా రైతులకు సంబంధించినది రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కావచ్చు, అలాగే రైతులకు ఏది జరిగినా ఇన్సూరెన్స్ సౌకర్యం కావచ్చు, పంట సౌకర్యం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పాలనలో మరి.
ఈరోజు అర్బన్ మండల్ మార్పాక గ్రామంలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు సీనన్న ఆదేశాల మేరకు కొనుగోలు కేంద్రం, వరిధాన్య కొనుగోలు కేంద్రం ఐకేపీ ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. వీటికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మండలాధ్యక్షులు కనకన్న గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, మహిళా సంఘ నాయకులు, అదేవిధంగా రైతులకు, మా market committee vice chairman Rakesh గారికి, అదేవిధంగా డైరెక్టర్లకు, సో ప్యాక్స్ డైరెక్టర్లకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుసు. ఈరోజు గత రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతును రారాజుగా చేయాలని సంకల్పంతో చేస్తున్న అభివృద్ధి పనులే కావచ్చు, ఫలాలే కావచ్చు, రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న ప- పనులు ప్రజలు గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఐకేపీ సెంటర్ వాళ్ళు రైతులకు అందుబాటులో ఉండి ఈ కొనుగోలు కేంద్రాలు సక్రమంగా చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మా మార్కెట్ తరపున ఇప్పుడు తడి పొడి మిషన్ రావడం జరిగింది. అది ఎవరికైనా అవసరం ఉంటే మీరు మా మార్కెట్ కమిటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము పంపిస్తాం. ఒక ఇరవై ఐదు క్వింటాలకి ఒక మూడు వేల ఖర్చుతో కూడుకుంది.